ఈ రాజమహేంద్రవరం పుణ్యభూమిలో నా సోదరుడు రాజబాబు ఇక్కడే పుట్టాడు, అలాగే ఇక్కడే పెరిగాడు, ఇక్కడే చదువుకున్నాడు. ఎన్నో మరవలేని ఒక అమృతమైనటువంటి గడియలు మా జీవితాల్లో మాకు గుర్తుగా ఉండిపోయాయి. నేను ఎప్పుడొచ్చినా కూడా రాజమండ్రికి నా సోదరుడు రాజబాబుతోటే కలిసి వచ్చేదాన్ని. మొట్టమొదటిసారిగా నేను ఆయన లేకుండా, ఆయన మమ్మల్ని వదిలి ఇరవై ఏడో తారీఖున వెళ్ళిపోయారు. ఆయన మా జీవితాల్లో నుంచి దూరంగా వెళ్ళిపోవడం మాకు చాలా దుఃఖంగా ఉంది. ఆయన కుమారుడైనటువంటి సమ్రాట్ని తీసుకుని వచ్చాను నేను. ఎందుకంటే ఆయనకు గుర్తుగా ఎక్కడ పుట్టామో అక్కడే మళ్ళీ ఆయనకి ఈరోజు అస్థికల్ని నిమజ్జనం చేయడానికని వచ్చాము. ఈరోజు ఏడో రోజు. కానీ రాజమండ్రి ప్రజలు అలాగే మీరందరూ కూడా ఆయనకి ఆ భగవంతుడు మా సోదరుడికి మోక్షాన్ని ప్రసాదించాలని ఆ గోదావరి తల్లిని, ఆ భగవంతుడిని, ఆ ఈశ్వరుణ్ణి మనసారా నేను ప్రార్థిస్తున్నాను. ఈ దుఃఖంలో నా అంటూ నా ఊర్లో నా ప్రజల మధ్యనే నేను ఉండాలని నేను వచ్చాను. మీ అందరి ఆశీర్వాదంతో నా సోదరుడికి మోక్షం ప్రసాదించమని నేను వేడుకుంటున్నాను. సోదరుడు, నా సోదరుడి కుమారుడు సమ్రాట్ నాతో ఉన్నాడు. విధి విధానాలతోటి ఈ కార్యక్రమాన్ని మేము పూర్తి చేసాం.
అసలభ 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 మహావీర మహావీర అసలభ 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 శరభ శరభ అసలభ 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 మహావీర మహావీర అసలభ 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 మహావీర అసలభ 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 మహావీర మహావీర అసలభ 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 మహావీర మహావీర అసలభ అసలభ
నేను ఇన్స్టాగ్రామ్ కోసం తీసుకున్నాను, అది పనిచేయదు.
స్వామి ఒక్క పది నిమిషాలు, అక్షరం ఒక్క పది నిమిషాలు టైం పడుతుంది.